అందరికీ నమస్కారం. నేను మీ కిరాక్ ఆర్పీని. రీసెంట్గా ఒక వారపత్రిక నెల్లూరులో ఉంది, దాని పేరు జమీన్ రైతు. ఇది చాలా ప్రసిద్ధి చెందింది, పురాతనమైంది, ఇప్పటిది కాదు. ఇది పంతొమ్మిది వందల ముప్పై సంవత్సరంలో దీన్ని మొదలుపెట్టారు. ఇది స్వాతంత్ర ఉద్యమంలో కూడా ఉంది అని ఒక నానుడి, ఒక మాట. అంటే పంతొమ్మిది వందల ముప్పై కాబట్టి ఖచ్చితంగా చాలా విలువలు కలిగింది, చాలా నిజాయితీ కలిగింది, నికార్సైంది, నిర్లక్ష్యమైనటువంటి వార్తలు రాయరు అనే దీనికి ఒక మంచి పేరుంది. అయితే దీనికి సంబంధించినటువంటి డోలేంద్ర ప్రసాద్ గారు కొద్ది సంవత్సరాల నుంచి, అంటే కొన్ని రోజుల నుంచి విపిఆర్ గారిని టార్గెట్ చేస్తూ ఉన్నారు. ఆయన మీద ఆర్టికల్స్ రాయడం, ఒక పేజీనే వృధా చేయడం, రకరకాలుగా ఏదో మాట్లాడి ఆయన ఏదో ఇబ్బంది పెట్టాలని ట్రై చేస్తూ ఉన్నాడు. రీసెంట్గా ఆయన తన వారపత్రికలో, అంటే ఇది వారానికి ఒకసారి వస్తూ ఉంటుంది, సో ఇదొక తొత్తు పత్రిక, చిత్తు పత్రిక నేను ప్రూఫులతో సహా అందిస్తాను, ఒకసారి చూడండి. ఆయన ఏం రాశాడంటే, ఈ ఆటవిక న్యాయం అసహ్యంగా ఉంది, తవ్విన క్వార్జు రాళ్లలో ఇరవై నుంచి యాభై శాతం వరకు రాజకీయ రౌడీ మామూలు వసూలు, నెలకు ముప్పై ఐదు కోట్ల రూపాయల దోపిడీ, ఇంత నిస్సిగ్గుగా ప్రజల జోబు కొట్టే ప్రక్రియ చరిత్రలో చూడలేదు. జగన్ హయాంలో ఇదే నేరం చేసిన కాకాని వంటి నేతలు జైలుకు వెళ్లడం చూసి కూడా బుద్ధి రావడం లేదు. ఎందువల్ల ధర్మాత్ముడు దురాత్ముడు విపిఆర్ దేన్ని ఎంచుకుంటున్నారు? అంటే నేను ఒకే ఒక క్వశ్చన్ అడుగుతున్నా డోలేంద్ర ప్రసాద్ గారు, మీ పత్రికకి అంత చరిత్ర ఉంది కదా, నిజా నిజాలు అనేటివి కరెక్ట్గా రాయాలి కదా, వాటికి ఆధారాలు ఉండాలి కదా, వాటికి నిరూపణలు ఉండాలి కదా. నేను అనుకుంటే రేపు సాయంత్రానికి ఒక పత్రిక పెడతా, నేను నాకు తెలిసిన వాళ్ళందరికీ ఈ పత్రికను పంపిస్తా, మీ గురించి తప్పుడు వార్తలు రాస్తా, మీరు ఒప్పుకుంటారా? ఇదే విపిఆర్ గారు గతంలో కూడా చెప్పారు, నేను కేవలం ప్రజాసేవ కోసమే వస్తున్నాను, నేను సంపాదించుకున్నాను. ఆయనకి జాతీయ అంతర్జాతీయ వ్యాప్తంగా కూడా మైన్స్కి సంబంధించినటువంటి పెద్ద పెద్ద పరిశ్రమలు కూడా ఉన్నాయి. అది అందరికీ ఆంధ్ర రాష్ట్రమే కాదు, అన్ని రాష్ట్రాల్లో ఉన్న తెలుగు వారందరికీ కూడా తెలుసు. ఆయన ప్రత్యేకంగా రాజకీయాలకు వాళ్ళ దంపతులు వచ్చేది కేవలం సేవ చేయడం కోసమే. రాజకీయాల్లోకి వస్తే రాజకీయం ద్వారా, అధికారం ద్వారా మరింత పర్మిషన్లు తెచ్చుకొని దగ్గరుండి మరింత సాయం చేసి లక్షల మందికి అందుబాటులో ఉండాలనే కదా వాళ్ళు వచ్చారు. ఇలా రాయడం అనేది అంటే ఎంతవరకు కరెక్ట్? ధర్మాత్ముడు దురాత్ముడు విపిఆర్ దేన్ని ఎంచుకుంటున్నారు? విపిఆర్ దురాత్ముడు దుర్మార్గుడే అయితే ఇదే పత్రికలో మీరు ఆయన విపిఆర్ విద్య ద్వారా, అంటే విపిఆర్ ఫౌండేషన్లోని విపిఆర్ విద్య ద్వారా కార్పొరేట్ స్థాయి విద్యని ఉచితంగా అందిస్తున్నారు. దాని గురించి మీరు ఎందుకు రాయలేదు? అన్ని పత్రికలు ఆల్రెడీ రాశాయే, అందరికీ తెలిసే, వాటికి సాక్ష్యాలు ఉన్నాయి. అందులో టెన్త్ క్లాస్లో ఎవరైతే ఫస్ట్ వస్తే వాళ్ళ జీవితంలో ఎంతవరకు చదువుకొని స్థిరపడేంత వరకు ఆయనే చదివిస్తున్నారని పుంకాను పుంకాలుగా ఆర్టికల్స్ ఉన్నాయి కదా, దాన్ని మీ దాంట్లో ఎందుకు రాయలేదు? విపిఆర్ వైద్యం ద్వారా ఉచితంగా వైద్యాన్ని అందిస్తున్నారు, దాని గురించి ఎందుకు రాయలేదు? దాని గురించి నిరూపణలు ఉన్నాయి కదా. అదేవిధంగా విపిఆర్ అమృత ధార ద్వారా పాత నెల్లూరు జిల్లాలోని పది కాన్స్టిట్యున్సీలో నూట డెబ్బై పైన ఉచితంగా వాటర్ ప్లాంట్లు అందించి మంచి తాగునీరుని ప్రజలకు అందిస్తున్నారు. ఆయనే స్వయాన వచ్చి ఆయనే ఓపెనింగ్ కూడా చేస్తున్నారు. వీటన్నిటికీ సాక్ష్యాలు, నిరూపణలు, ఆధారాలు ఉన్నాయి కదా. వీటి గురించి మీరు ఎందుకు ఆర్టికల్ రాయలేదు? విపిఆర్ వికాస్ ద్వారా స్పోర్ట్స్ కిట్లను వాళ్ళకి అందిస్తున్నారు, చురుగ్గా పాల్గొనే వాళ్ళందరికీ కూడా స్పోర్ట్స్ ద్వారా. వాటి గురించి మీరు సాక్ష్యాలు ఉన్నాయి, ఎందుకు మీ దాంట్లో ఆర్టికల్గా ప్రచురించలేదు? విపిఆర్ నేత్ర ద్వారా రానున్న రోజుల్లో కంటి చికిత్సకు సంబంధించినటువంటి అన్ని ప్రక్రియలు కూడా మొదలెట్టబోతున్నారు. దాని గురించి మీరు ఎందుకు రాయలేదు? ఇప్పటి వరకు దివ్యాంగులకి విపిఆర్ గారు తన ఫౌండేషన్ ద్వారా ఇప్పటికి వెయ్యికి పైగా దివ్యాంగులకి ట్రై సైకిల్స్ అందించారు. అవి అందరికీ తెలుసు, తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అవి సాక్ష్యాలే కదా. వాటి గురించి మీరు ఎందుకు ప్రచురించలేదు? వెంకటేశ్వర కళ్యాణోత్సవం, లక్ష దీపోత్సవం, ప్రీ క్రిస్మస్, రొట్టెల పండగ, రంజాన్ పండగ, కుల మతాలకి వర్గాలకి నాయకులకి అతీతంగా అందరినీ సమానంగా చూస్తూ ఆయన అతిపెద్ద పండగ జాతర దగ్గరుండి చేపిస్తున్నారు కదా. దాని గురించి మీరు ఎందుకు ఇందులో ప్రచురించలేదు? ఇప్పటి వరకు దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నెల్లూరు అభివృద్ధిలో సొంత నిధులు ఖర్చు పెట్టారు. ఆయన ఇంటి గడప దాటి లోపలికి వస్తే కన్నీళ్లు తుడుస్తారని ఒక మంచి పేరుంది. దాని గురించి ఎందుకు రాయలేదు మీరు? కోవూరులో ప్రశాంతి రెడ్డి గారు అత్యధిక మెజారిటీతో గెలిచారు, మునిపెన్నడూ లేని విధంగా. ఆవిడ ఇరవై నాలుగు గంటలు అక్కడే ఉంటూ ప్రజలకి మంచి చేస్తుంది. దాని గురించి ఎందుకు రాయలేదు? ప్రశాంతి రెడ్డి గారి మీద ప్రసన్న కుమార్ రెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేశాడు, క్యారెక్టర్ అసాసినేషన్ చేశాడు. అది పబ్లిక్గా మాట్లాడు, నేను ఈ మాట మీద స్టాండ్ చేసుకున్నాను అని. దాని గురించి మీరు ఎందుకు రాయలేదు? అనిల్ కుమార్ యాదవ్ అక్రమంగా క్వార్జీ తరలించి కోట్ల రూపాయలని దుబాయ్లో పెట్టుబడి పెట్టాడు, అక్రమంగా ఆస్తులు సంపాదించాడని పదే పదే చెప్పుకుంటున్నారు. దాని గురించి మీరు ఎందుకు రాయలేదు? కాకాని గోవర్ధన్ రెడ్డి రుస్తు మైనింగ్లో అక్రమంగా వేల కోట్ల రూపాయలు అర్జించాడు, అట్రాసిటీ కేసు ఉంది, ఇవన్నీ కూడా ప్రూవ్ అయ్యాయి కదా, రిమాండ్ ఖైదీగా ఉన్నాడు కదా, దాని గురించి ఎందుకు ఆర్టికల్ రాయలేదు మీరు? ఆదాల ప్రభాకర్ రెడ్డి రూరల్ ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయిన తర్వాత ఆ దరిదాపుల్లో కూడా కనబడకుండా ఆఫీసు మూసేసి వెళ్ళిపోయాడు. ఆయన గురించి ఎందుకు రాయట్లేదు? మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యే ర్యాంకింగ్స్ ఎవరైతే ఖచ్చితంగా కష్టపడుతున్నారు, ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు, మేలు చేస్తున్నారని ఒక సర్వే తీస్తే అందులో ప్రశాంతి రెడ్డి గారు, రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఇద్దరు పేర్లు వచ్చాయి కదా. అది మంచి భవిష్యత్తే కదా, నెల్లూరుకి మంచి వార్తే కదా. దాని గురించి మీరు ఎందుకు రాయలేదు? విపిఆర్ గారు గతంలో కూడా వైఎస్ఆర్సీపీ నుంచి రాజ్యసభ సభ్యుడిగా ఎన్నికయ్యారు. మరి ఆ రోజుల్లో కూడా ఆయన అధికారంలో ఉన్నాడు కదా, అప్పుడు కూడా ఆయన విచ్చలవిడిగా ఇవన్నీ చేస్తుండొచ్చు కదా. ఆ రోజుల్లో మీరు ఎందుకు మీ పత్రికలో ప్రచురించలేదు, అచ్చేయలేదు? మీ పత్రికలో ఎందుకు ఆర్టికల్ ఈ విధంగా బొమ్మలతో సహా వేయలేకపోయారు? అంటే మనం అమ్ముడు పోయాం. ఒకప్పుడు మంచి పేరే, మీ అర్హత, మీ అనుభవం, మీ జ్ఞానం, మీ తెలివి ఏం చేసుకోవాలి? నాలుగు గీక్కోవాలా? చెప్పండి డోలేంద్ర ప్రసాద్ గారు. పత్రికని ఈ విధంగా అమ్ముడు పోయి పత్రికలు ఈ విధంగా వాళ్ళ సొంత ఖర్చులతో ప్రజలకి రాజకీయాల్లోకి రాకముందు ఇంత సేవ చేసే వాళ్ళ మీద ఈ విధంగా రాస్తున్నారంటే ఎందుకు మీ అనుభవం, మీ తెలివి, మీ జ్ఞానం, మీ వయస్సు, మీ వాయిస్సు ఏం చేసుకోవాలని ఈరోజు నేను ప్రశ్నిస్తుండా. ఒక్కదానికైనా ఆధారం ఉందా? ఒక్కదానికైనా నిరూపణ ఉందా? మనిషికి కావాల్సింది సాక్షి ఆధారాలు కాదు, సాక్ష్యాధారాలు కావాలి. కాబట్టి అమ్ముడు పోవడం అనేది ప్రజలకు ఎందుకు తెలియదు? నిన్న కూడా రూప్ కుమార్ యాదవ్ గారు మీ ఆఫీస్కి వచ్చి అడిగారు, మీరు రాశారు ఓకే, రాయడంలో తప్పు లేదు. ఫోర్త్ ఎస్టేట్స్ ఆఫ్ డెమోక్రసీ, ప్రజాస్వామ్యంలో నాలుగు పిల్లర్స్ ఉంటే అందులో లెగిస్లేచర్, జ్యుడిషియరీ, ఎగ్జిక్యూటివ్, నాలుగోది మీడియా. అంత విలువైనది. ప్రజలకి నిజానిజాల్ని అబద్ధాల్ని వాళ్ళకి చేరువేసేదాన్ని మీడియా అంటారు. ఫోర్త్ ఎస్టేట్స్లో నాలుగో ఎస్టేటే ఈ మీడియా. దేనికోసం ఇది చేస్తున్నారు? అడ్డదిడ్డంగా డబ్బుల కోసమా, చిల్లర కోసమా, బంగారం కోసమా, పొలాల కోసమా, స్థలాల కోసమా, పదవుల కోసమా, మెప్పు కోసమా, ఎవరి కోసం ఇవన్నీ చేస్తున్నారు? కాబట్టి మీరు చేస్తుంది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఒకటే, మీరు రాశారు, సాక్ష్యాధారాలు ఉన్నాయా? ఆరోపణలు అందరూ చేస్తారు, నిరూపణలు ఉన్నాయా? అందరూ మైకులు పెట్టుకొని మాట్లాడతారు, అవి వాస్తవాలు కాదు. పత్రికలు మాత్రమే వాస్తవాలు. ఇది ఇప్పుడు పత్రిక, ఇది చరిత్ర కలిగిన పంతొమ్మిది వందల ముప్పైలో పెట్టిన పత్రిక ఇది. నాకు తెలిసి భారతదేశంలో ఒక పత్రికలుంటే అందులో ఇది ఒకటి అయ్యి ఉంటుంది. ఇట్లా దిగజారిపోవాలా పొయ్యో కొద్ది పొయ్యో కొద్ది. పత్రిక మూసేసుకోవచ్చు కదా, అడుక్కు తింటే మాత్రం తప్పే ఉంది. అది కూడా రాయి. ఆయన చేసిన మంచి పనులు, ఆయన రాణిస్తున్నటువంటి గొప్ప పనులు, ఆ కుటుంబం యొక్క విలువలు అన్నిటి గురించి రాయి. ఇవి కాదు, ఆయన చేసిన గొప్ప పనులు పుంకాను పుంకాలుగా నేను పక్కన సైడు ప్లే చేస్తూ ఉంటాను. ప్రజలారా దయచేసి చూడండి. వీటిల్లో ఒక్కటి కూడా ఈ డోలేంద్ర ప్రసాద్ అనే వ్యక్తి తన పత్రికలో ఆర్టికల్ వేయలేదు. అవి కూడా అన్ని పత్రికలు ప్రచురించాయి. నీ పత్రిక మాత్రం ఎందుకంత చేదు, ఎందుకంత కష్టంగా ఉంది? ఎందుకంటే నమ్ముకున్న పత్రికని అమ్ముకున్నాం కాబట్టి రాయలేం. వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటే మళ్ళీ వీళ్ళ గురించి గొప్పగా ఎలివేషన్ ఇస్తే వాళ్ళు ఎందుకు ఒప్పుకుంటారు? వీళ్ళ ఎలివేషన్ నీకు ఎలిమినేషన్. ఇదే పత్రికలో, ఇదే ప్రచురితమైనటువంటి వాటిలో ఇదే డోలేంద్ర ప్రసాద్ అనే వ్యక్తి ఏం రాశాడో ఒకసారి నేను వినిపిస్తాను చూడండి. అనిల్కు కూడా జైలు ప్రాప్తి ఏదో రాశాడు. మాజీ మంత్రి వైకాపా యువకిషోరం. ఎవడు యువకిషోరం? ఎలివేషన్ చూడండి, డబ్బులు తీసుకున్నాడు కాబట్టి యువకిషోరం. ఎవరు యువకిషోరం? అక్కడి నుంచే మొదలెట్టాడు భజన. ఏదో ఒక నెపంతో జైలుకు పంపాలని తెలుగుదేశం నేతలు సన్నాహాలు చేస్తున్నారు. ఏదో ఒక నెపంతో. అక్కడ మాత్రం విపిఆర్ గారు ఫౌండేషన్ ద్వారా ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రజలకు సేవ్ చేసి ప్రజలకు సేవ చేస్తుంటే రెండు లక్షల నలభై ఐదు వేల తొమ్మిది వందల రెండు ఓట్ల భారీ మెజారిటీతో ఆయన ఆయన భార్య సతీమణి గెలిస్తే దాని గురించి ఎందుకు గెలిచారు, ప్రజలు ఎందుకు ఓట్లేశారో దాని గురించి రాయలేదు. కానీ అనిల్ని మాత్రం కావాలనే జైలుకు పంపాలని తెలుగుదేశం నేతలు సన్నాహాలు చేస్తున్నారంట. ఆయన మళ్ళీ యువకిషోరం అంట. యువకిషోరం ఎక్కడ చూశాడో మరి, ఏ షటిల్ కోర్టులో చూశాడో, ఏ టెన్నిస్ కోర్టులో చూశాడో, లేకపోతే హైకోర్టులో చూడబోతున్నాడో తెలియట్లే.
ఇదిగోండి, బిరదవోలు శ్రీకాంత్ రెడ్డి అనే చోటా నేతను అరెస్ట్ చేసి థర్డ్ డిగ్రీ మర్యాదలు చేశారు. నువ్వు చూసావా? థర్డ్ డిగ్రీ మర్యాదలు చేసింది నువ్వు చూసావా? అంటే అనవసరంగా ఈ బిరదవోలు శ్రీకాంత్ రెడ్డి అనేవాడు చోటా నాయకుడేం కాదు, కాకాని గోవర్ధన్ రెడ్డికి కావచ్చు, ఇటు చూస్తే అనిల్ కుమార్ యాదవ్కి బ్రోకర్, ప్రధాన అనుచరుడు, పక్కనే ఉండి అన్నీ చూసుకుంటాడు. ఇతనంట చోటా నాయకుడంట, తెలుగుదేశం వాళ్ళు కావాలని లోపలేస్తున్నారంట, అతని మీద థర్డ్ డిగ్రీ మర్యాదలు చేశారంట. ఇదేంది ఈ కోతలు? ఈ కాకి కోతలు ఎందుకు అంటే ఇతన్ని నువ్వు సేవ్ చేయాలనుకుంటున్నావా? ఇతని గురించి అంత ఎలివేషన్ నీకెందుకు? తప్పు చేస్తే లోపలికి వెళ్తాడు. తెల్లరాయి క్వార్జు విషయంలో సైదాపురం కావచ్చు, వెంకటగిరి కావచ్చు, పొదలకూరు కావచ్చు, గూడూరు పరిసర ప్రాంతాల్లో ఉండే క్వార్జు మొత్తాన్ని క్వార్జీ ఎక్స్పోర్టర్ల దగ్గర దందాలు చేశాడు, క్వార్జీ వ్యాపారుల దగ్గర ట్యాక్సులు, వాళ్ళ దగ్గర టార్గెట్లు పెట్టాడు, దుబాయ్లో ఆస్తులు కొన్నాడు, ఆఫ్రికా కంట్రీస్లో మైనింగ్ వ్యాపారాలు చేస్తున్నాడు. ఇవన్నీ అందరికీ తెలిసిన విషయమే. అన్నకి తాడేపల్లిలో ఇరవై కోట్ల రూపాయలు ముడుపులు చెల్లిస్తున్నాడు, వాటి మీద అభియోగాలు ఉన్నాయి. ఇప్పుడు అతన్ని అరెస్ట్ చేస్తున్నారు, లోపల విచారణ చేపడతారు, నో డౌట్. నువ్వెందుకు ఇంత వెనకేసుకొని వస్తున్నావు నువ్వు? తర్వాత చూడండి, రాసిందంతా అంతే. ఒక పై స్థాయి నేత ఇందుకోసం పోలీసుల మీద విపరీతమైన ఒత్తిడి తెస్తున్నట్లు తెలుస్తుంది. అటు తెలుగుదేశంలో ఉండేటువంటి ప్రముఖ ఒక వ్యక్తి పోలీసుల మీద విపరీతమైనటువంటి ఒత్తిడి తెస్తున్నాడంట. ఈయన చూశాడు ఒత్తిడి, డబ్బులు తీసుకొని రాస్తే ఎలాగనే ఉంటాయి. అనిల్ విషయంలో అటువంటి తీగ ఏది ఇప్పటికీ ఎప్పటి వరకు లేదు. తాజాగా అరెస్ట్ చేసిన శ్రీకాంత్ రెడ్డి వాంగ్మూలం ఒక్కటే పోలీసు దగ్గరున్న ఆధారం. ఇప్పుడు ఆధారం అంటే వందల కోట్ల మంది ఉండరు కదా. మనం దొంగతనం చేసేటప్పుడు, దోచుకునేటప్పుడు ఒకరినో ఇద్దరినో పెట్టుకుంటాం, వాళ్ళ అకౌంట్లోకే వేల కోట్ల రూపాయలు అక్రమంగా తరలిస్తాం, వాళ్ళ ఖాతాల్లో వేస్తాం. అంతమంది ఎందుకు ఉంటారు? ఉండేది ఒకడు, శ్రీకాంత్ రెడ్డి అనేవాడు ప్రముఖ అనుచరుడు. అతను పట్టుకొని లాగితే తీగ డొంకంతా కదిలింది. శ్రీకాంత్ రెడ్డి ఒకడే వాంగ్మూలం అని చెప్తున్నావే. ఇది చూడండి, విచిత్రంగా అనిల్ కూడా జైలుకు పోవడానికి ఒరవళ్ళు తొక్కుతున్నాడు. జైలుకు వెళ్ళిన నేతల పట్ల జగన్ ప్రత్యేక అభిమానం చూపుతున్నాడు. మళ్ళీ చూడండి, జైలుకు వెళ్ళిన వాళ్ళందరి దగ్గర కూడా జగన్మోహన్ రెడ్డి అభిమానం చూపిస్తున్నాడని మరొక ఎలివేషన్ ఇస్తున్నాడు. అంటే నేను అనేది అదే, ఎందుకు ఇంత దిగజారిపోవడం? ఎందుకు నీ పత్రిక వచ్చిన ఆ డబ్బులతో కుటుంబంలో అంత అన్నం తింటే ఆనందపడతావా? బట్టలు కొనిస్తే ఆనందపడతావా? ఫర్నిచర్ కొంటే ఆనందపడతావా? ఇంకానైనా రిటైర్మెంట్ తీసుకుంటే డోలేంద్ర ప్రసాద్ గారు ఒకే వారపత్రికలో అటువైపు ఏమో విపిఆర్ గారి గురించి అటు రాసున్నావు, ఇటువైపు ఏమో ఇటువైపు అనిల్ కుమార్ గురించి ఎలా రాసున్నావు. ఏమి నీ పత్రిక ఏమైపోయింది? అన్ని విషయాలు నికార్సుగా రాయ్, పత్రిక న్యాయాన్ని నిలబెట్టు, పత్రిక స్థానాన్ని నిలబెట్టు, పత్రిక స్థాయిని పైన పెట్టు. అలానే కానీ ఇలా దిగజారిపోయి పత్రిక స్థాయిని దిగజార్చి చిల్లర పైసల కోసం తాకట్టు పెట్టబాకండి. Thank you so much.